Welcome to my channel Lucky Properties. మీరు ఎక్కడ జనగాం డిస్ట్రిక్ట్ ఎక్కడైనా సరే ఒక మంచి వన్ ఎకర్ ఉండాలి, అందులో సాయిల్ రెడ్ అయి ఉండాలి, కల్టివేషన్ ల్యాండ్ అయి ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఇది వన్ ఎకర్ అండి. ఇది గెట్టు, ఇక్కడ గెట్ కడిలు ఉన్నాయి కదా, ఈ గెట్టు నుంచి యాప చెట్టు నుంచి సేమ్ మళ్ళీ ఆ యాప చెట్టు, ఆ సర్కార్ చెట్టు, దాని నుంచి ఇక్కడ ఒక యాప చెట్టు ఉంది కదా, ఈ యాప చెట్టు వరకు వస్తుందండి. కారు కూడా అవైలబుల్గా వస్తుంది ఇది ఎందుకని, ఓకేనా. ఇది పత్తి చేను వేసిరండి. ఇందులో సాయిల్ పరంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇది బీసీ ప్రాపర్టీ అండి. సూర్యాపేట హైవేకి మాత్రం జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. జనగాం జిల్లాకు వస్తుంది. జనగాం జిల్లా నుంచి మనకి ఎంత అంటే ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. నేషనల్ హైవే నుంచి మాత్రం మనకు ఇరవై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఎక్కడ కూడా కారు ఇట్లా దొరుకుతుంది అంటే ఎత్తేస్తుంది అనేటువంటిది లేదండి. కారు టాప్ టు టాప్ వెళ్ళి వస్తుంది మొత్తం, అంతా హైవే కాబట్టి జనగాం జిల్లా కింద వస్తుందండి. ఇది విలేజ్ కూడా అతి దగ్గర ఉంటుంది. ఇక్కడ సాయిల్ పరంగా చూసుకుంటే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో పత్తి చేను వేసిందండి. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది కూడా ముప్పై ఫీట్ల రోడ్డు, ముప్పై ముప్పై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. దీన్ని ఆనుకునే వచ్చిందండి మనకు వన్ ఎకర్. అది కూడా ప్యూర్ అంటే pure red soil, B C property, రైతు దగ్గరనే ఉన్నది. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కాల్ చేయండి, ఓకేనా. కామెంట్ కూడా చేయొచ్చు. అలాగే మీరు కనుక మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసినట్టయితే మాత్రం మీరు మాకు కాల్ చేసి మా నెంబర్ను సేవ్ చేసుకోవాలి. అది కూడా మాకు చెప్పి చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మాత్రం మేము ఈ స్టేటస్ మా స్టేటస్లో వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరుగుతుందండి. కాబట్టి అది మీరు చూసుకోవచ్చు. మీకు తక్కువ బడ్జెట్లో కూడా ఒక్కోసారి పెడతానండి, ఒకటి ఎక్కువ బడ్జెట్లో పెడతాను. హైవే బిట్లు పెడతాను, వెంచర్ బిట్లు పెడతాను, తోటలు కూడా పెడతాను. కాబట్టి అవన్నీ మీకు చూసుకొని మాకు రమేష్ మాకు ఈ ల్యాండ్ నచ్చింది, ఇది చూ ఇది తీసుకుంటాము అని కూడా మీరు కాల్ చేసి చెప్పినట్టయితే వన్ డే టూ డేస్ మీకోసం కూడా ఆపడం జరుగుతుంది, ఓకేనా. ఇక్కడ కడి ఉంది కండి, ఈ కడి నుంచి ఇట్లా ఉంది సైట్. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఆ చెట్టు వరకు, ఆ చెట్టు నుంచి ఆ చెట్టు, మళ్ళీ అక్కడ ఆ చెట్టు నుంచి సేమ్ ఇట్లా ఇట్లా కార్ వచ్చిన మాదిరిగా ఉంటుంది, ఓకేనా. Thank you friends, thank you.